అందుకే పిచ్చోడిని దేవులాడాడు. ఈ పిచ్చోడిని నిలబెట్టి మనుషులకు జ్ఞానం నేర్పేటట్టు చేశాడు ఆయన. నేను కాదు, ఆయన. ఇక్కడ ఆడిస్తున్న కథానాయకుడు ఆయనగా. ఇది తోలు బొమ్మ. ఈ బొమ్మను ఆడిస్తూ ఈ బొమ్మను ఆడుకుంటున్నవాడు కథానాయకుడు యేసయ్య. చావును ఎదురు చూసి చావు కోసం ఆశపడిన నన్ను చచ్చే ఆలోచన చేసుకునే అనేక మందిని ఆ పరిస్థితుల్లోంచి బయటికి లాగటానికి వాడుకున్నాడు ఆయన, వాడుకుంటున్నాడు. ఇదంతా ఆయన కృప, ఆయన దయ. ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ నేను? ఎందుకు వచ్చింది? లేఖనం ఏం చెప్పిందో అదే చూసుకుంటా దేవుని.